Nakshatra Mitrulu, Bringers of the Dawn, Teachings from the Pleiadians అనే ఈ పుస్తకాన్ని రచించిన వారు బార్బరా మర్సీనియాక్. ఈ భాగంలో 4వ అధ్యాయమైన స్వతంత్ర సంకల్ప సీమ జ్ఞాపకాల గురించి తెలుసుకుందాం. చైతన్యములో ఓ భాగంగా ఉంటున్న తేజస్సు గురించి కొందరికి తెలుసు. ఆ కాంతి మీదే పరిశోధనలు చేస్తూ పరిపూర్ణులవుతూ విభిన్న తలాలలో ఆ పరిశోధనలనే చేస్తున్న వారితో తరచూ వీరు కలిసి పరిశోధనా ఫలితాలను పంచుకుంటూ సమీకరించుకుంటూ ఓ ప్రణాళికను రూపొందించారు. దానిని ఆచరణలో పెట్టడానికి ఓ సమయాన్ని నిర్ణయించుకున్నారు. ప్రాథమిక సృష్టికర్త ఏం చేస్తున్నాడో, ఎలా ఉత్ప్రేరితుడు అవుతాడో అంచనాలు కూడా వేశారు. బ్రహ్మాండంలో ప్రాథమిక సృష్టికర్త కలిగించబోతున్న ఓ కుదుపు సమయాన్నే తమ ప్రణాళిక అమలు జరిపేందుకు తగిన తరుణంగా వీరు ఎన్నుకున్నారు. తమ ప్రణాళికను కొన్ని లక్షల సంవత్సరాల సమయంలో పరీక్షించి చూసుకుని పూర్తి స్థాయిలో నిర్వర్తించేందుకు ఎదురుచూస్తున్నారు. వాళ్లే మీరు. ఇదే మీరు ఎదురుచూసిన సమయం. మీ వంతు కర్తవ్యాన్ని నిర్వర్తించడానికే మీరు పూర్తిగా సిద్ధపడి ప్రస్తుతము భూమి మీద జన్మించి ఉన్నారు. మీ ప్రణాళిక ఆచరణ ఈ క్షణం నుంచే ప్రారంభమవుతుంది. అందుకోసం మీ దేహంలో కాంతిని నింపుకునేందుకు మీరు సమాయత్తం కావాలి. మిమ్మల్ని మీరు తెలుసుకునేందుకు సర్వవిధాల విఘ్నాలు కల్పిస్తూ ఈ ప్రపంచం ఎంతో తెలివితో మహా సంక్లిష్టంగా సృష్టించబడింది. ఈ జగత్తులో కాంతిని నింపే ప్రయత్నాన్ని మీతోనే మీరు ప్రారంభించాలి. మీ చైతన్యంలోని అన్ని అడ్డంకులను మీరు అధిగమించి పరిపూర్ణులవ్వాలి. అందుకోసం మీరు చేయాల్సిన మొదటి పని మిమ్మల్ని మీరే తెలుసుకోవడం. మిమ్మల్ని మీరే సంపూర్ణంగా స్వీకరించుకోండి. అప్పుడే మీరు అంతరంలో అనంత శాంతిని, అంతులేని ప్రేమను నిర్మించుకోగలుగుతారు. ఆ ప్రయత్నంలో భాగంగా ఇప్పటి వరకు మీరు ఆచరించిన సర్వ కార్యాలను, జీవితం మీకు అందించిన అన్ని అనుభవాలను మరొక్కసారి సింహావలోకనం చేసుకుని సమీక్షించుకోవాలి. ప్రస్తుతము మీరు ఉన్న స్థితిగతులు సరిగ్గా ఆ అనుభవాల వల్లే, ఆ చర్యల వల్లే జరిగాయని మీరు తెలుసుకోవాలి. ఎంతో ఘన చరిత్ర మీకుంది. మీ జ్ఞాపకాల బాటలన్నీ మరొకసారి తెరుచుకుంటాయి. వాటన్నిటిలోనూ పయనించి గమనించేందుకు సిద్ధం కండి. మీ చైతన్యపు కర్తవ్యం ఏమిటో తెలుసుకోండి. ఆ తెలుసుకునే మీ ప్రయత్నంలోనే ఎంతో తెలివితేటలతో మీరు చేసిన పనులు, మీరు పోషించిన అన్ని పాత్రలు మీకు స్పష్టంగా కనిపించి మిమ్మల్ని మీరు స్వీకరించుకోగలుగుతారు. ఎన్నోసార్లు హీన ప్రవృత్తిలో మీరు చరించి ఉండవచ్చు, కామ ప్రవృత్తిలో కొనసాగి ఉండవచ్చు, ఎన్నో జన్మలలో తృణీకార భావంతో మీరు వ్యర్థ జీవనం చేసి ఉండవచ్చు, కొన్ని జన్మలను ఉదాత్తంగా గడిపి ఉండవచ్చు. ఇవన్నీ మీకు జ్ఞాపకానికి వస్తాయి. మీ 4వ, 5వ చక్రాల మధ్య భాగంలో థైమస్ గ్రంథి వద్ద మరో చక్రం మీలో విచ్చుకుంటుంది. దానివల్లే మీ నాడీమండల వ్యవస్థ మొత్తం జాగృతమై జ్ఞాన ప్రవాహాలు జరుగుతాయి. మీ శరీరం పునర్నిర్మితమై మీరు పరిపూర్ణ ప్రేమైక జీవులవుతారు.
స్వేచ్ఛా ప్రవృత్తిలో ఇతరులు కొనసాగేందుకు మీరు అనుమతిస్తారు. వాస్తవంలో జీవించే పద్ధతిని నేర్చుకోవడం కోసమే వారు ఆ పనులు చేస్తున్నారని మీరు గ్రహిస్తారు కనుక. ఈ భూమిని అంతర్విశ్వ సమాచార కేంద్రంగా మార్చాలన్న ప్రణాళికను మీరు మర్చిపోలేదు. ఈ ప్రణాళికను రూపకల్పన చేసిన వారితో మీరు ఎప్పుడూ సహకరిస్తూనే ఉన్నారు. ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. అందరి జీవితాలను పరీక్షించి చూడండి. అప్పుడు మీరు ఎంతో సులభంగా వివేకంతో, పూర్తి జ్ఞానంతో మీ కర్తవ్యాన్ని నిర్వర్తించగలుగుతారు. మీరు కాలప్రమాణంలో చిక్కుబడి ఉన్నారు కాబట్టి ఏ అభివృద్ధి త్వరితగతిన జరగడం లేదని అనుకుంటారు. మీ ఆవరణకి అవతల కాలప్రమాణం మీరు ఊహించే పద్ధతిలో ఉండదు కనుక అన్నీ సవ్యంగా సాగుతున్నట్లు అక్కడ ప్రాథమిక సృష్టికర్తకు అర్థమవుతుంది. ఇది స్వతంత్ర ప్రతిపత్తి ఉన్న సీమ కనుక ఇక్కడ విషయాలు యథేచ్ఛగా కొనసాగే అవకాశాన్ని ప్రాథమిక సృష్టికర్త కల్పించాడు. కాంతి అన్నది సమాచారాన్ని అందిస్తుంది. అంధకారం అన్నది సమాచారాన్ని ఆపేస్తుంది. కాంతే జ్ఞానం, అంధకారమే అజ్ఞానం. కనుక అతి సమీప కాలంలో ఎవరెవరో, ఏది ఏమిటో మీ మూడు పరిధుల విశ్వాన్ని అధిగమించి మీరు ఎదిగినప్పుడు మీకు అర్థమవుతుంది. చీకటి, కాంతి రెండూ ప్రాథమిక సృష్టికర్త నుండే వచ్చాయి. ప్రాథమిక సృష్టికర్త తన అంశాలను తన శక్తులతో నింపి విశ్వాలను సృష్టించే కార్యాలలో వాళ్ళని వినియోగించాడు. తమ సృష్టిలోని జీవుల జీవితాల ద్వారా పాఠాలను వాళ్ళు నేర్చుకునే వీలు కల్పించాడు. తమ బాధ్యతలను గుర్తించి సరైన తల్లిదండ్రులుగా వాళ్ళు ఏర్పడాలన్నదే ప్రాథమిక సృష్టికర్త లక్ష్యం. సృష్టికర్తలు సృష్టిని తమలో నుంచే సృష్టించుకున్నారు. సృష్టికర్త స్వయంగా తన సృష్టిలోనే సర్వజీవరాశుల్లోనే ఉన్నాడు, బాహ్యంగా ఉండడు. ఈ సృష్టి చేసిన దేవుళ్ళు ఎవరు? వాళ్లతో పోరాడిన దేవుళ్ళు ఎవరు? మిమ్మల్ని ఆక్రమించుకున్న దేవుళ్ళు ఎవరు? ఈ ప్రశ్నలకు సమాధానాలను మీ జ్ఞానంలో నుంచే మీరు రాబట్టగలగాలి. భూమి మీదకు వస్తున్న దేవుళ్ళు రక్షకులలాగే కనిపిస్తారు. కానీ వాళ్ళు చేస్తున్న పని మరో కొత్త అధికారపు వ్యవస్థనే, మిమ్మల్ని అదుపులో ఉంచే యంత్రాంగాన్నే సృష్టించడం. మీరు అందరిలాంటి వారు కారు. కాంతి కుటుంబీకులు మీరు. ఇతరులకు తెలియని విషయాలు మీకు తెలుసు. ఇతరులు వస్తున్న దేవుళ్ళని ఆరాధించడం ప్రారంభిస్తారు. సృష్టిలో అద్భుతాలు జరుగుతున్నాయని, ఓ కొత్త యుగం వచ్చేస్తుందని అనుకుంటారు. ఓ బలీయమైన నిరంకుశత్వమే మళ్లీ సృష్టించబడుతుందన్న వాస్తవం వాళ్లకు తర్వాత కానీ అర్థం కాదు. అసలు జరగవలసినది ప్రతి ఒక్కరూ ప్రభువుగా తయారై ఐక్యతతో ఉండడం. అదే మన మార్గం, మన కర్తవ్యం.
భూమి మీదకు రాబోతున్న దేవుళ్ళు నిజానికి వైజ్ఞానిక సాంకేతికవేత్తలే తప్ప వాళ్లల్లో ఆధ్యాత్మికత ఏ కోశానా ఉండదు. ఆధ్యాత్మికత ఉన్నదన్న విషయం కూడా వారు ఒప్పుకోరు. వారి విజ్ఞానం ఆధ్యాత్మికత్వాన్ని చెల్లాచెదురు చేస్తుంది. విజ్ఞాన సాంకేతిక పరిజ్ఞానాలనే ఉపయోగిస్తే పదార్థాలని, వాస్తవాలను ఇష్టం వచ్చినట్లు పునర్నిర్మించడం సాధ్యమే అవుతుంది. సృష్టి కార్యాన్ని చేయడానికి ఆధ్యాత్మిక పరిజ్ఞానం విధిగా ఉండనక్కరలేదు. ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకోగలగాలి. వైజ్ఞానిక పదంలోనూ ఆధ్యాత్మిక పదంలోనూ కొనసాగే స్వేచ్ఛ అందరికీ ఉంటుంది. ఆధ్యాత్మికత ఏమాత్రమూ లేకపోయినా ఎంతో అభివృద్ధి చెందిన మనుషులు ఈ భూమి మీద ఉన్నట్లే ఇతర విశ్వాల్లోనూ ఏమాత్రమూ ఆత్మజ్ఞానం లేని ఎంతో గొప్ప బలవంతులైన రారాజులు ఉన్నారు. ఆరాధించేందుకు మనుషులకు దేవుళ్ళు కావాలి. వీళ్ళ ఆరాధనా బలం వల్లే ఆ దేవుళ్ళు జీవిస్తున్నారు. ప్రస్తుతపు సరీసృపాల దేవుళ్ళు కొన్ని వేషాలు వేయవచ్చు, శాసించే కొత్త పద్ధతులను ఎంచుకోవచ్చు. మీరు మీ సహజావబోధనే వినండి. మీతో మీరే సామరస్యంగా ఉండి సఖ్యంగా ఉండి నర్తించండి. సత్యాన్ని మీ అంతరంగంలో నుంచే మీరు గ్రహించి మీ జీవితాలను సరిదిద్దుకోవాలి. ఇదే స్వతంత్ర జీవన సీమలో మీకున్న వరం. ఇక్కడ ఎవరి వాస్తవాలను వాళ్లే సృష్టించుకోవచ్చు. దేవుళ్ళు మీ ప్రకంపనాలను తమ ఆధీనంలోనే ఉంచుకున్నారు కనుక పరిష్కారాల కోసం మీ దృష్టి బాహ్యంలోనే ఉంటుంది. ఇప్పటి వరకు కొత్త దేవుళ్ళు కనిపించగానే ఆరాధనలు ఇందువల్లే నిరంతరము జరుగుతున్నాయి. ప్రకంపనాలను పరివర్తిస్తూ అదుపులో ఉంచుకుంటున్న వాళ్ళు అందులోనే మరింతగా కూరుకుపోతూ ఉంటారు. అలాంటి వాళ్లకు మీరే ప్రత్యర్థులు. ఈ పరిస్థితి మారాలంటే మీ సహజావబోధనే మీరు విని ఆ విధంగానే నడుచుకోవాలి. మీ అంతఃప్రేరణతో ధైర్యంగా మీరు ముందుకు సాగినప్పుడే మీ పరిస్థితులు పూర్తిగా మారతాయి. మీ అంతఃప్రేరణలు యావద్ విశ్వాలకు అందుతాయి. వాస్తవంలో ఇప్పుడు కూడా మీ అంతఃప్రేరణలు సజీవ ప్రకంపనలై ఎన్నో విశ్వాలలో ఎందరినో ప్రభావితుల్ని చేస్తున్నాయి. ప్రకంపనాలను గ్రహిస్తూ ప్రసరిస్తున్న విషయం మీకు తెలియడం లేదు. మీరెంత బలవంతులో మీకు అర్థం కావడం లేదు. అందువల్ల మీ వల్లే ప్రమాదాలు జరగవచ్చు. ఎంతో విశ్వశక్తిని మీరు గ్రహిస్తూ ఉన్నారు. దాంతో మీరేం చేస్తున్నారు? దాన్ని మీరు ఎలా పరివర్తితం చేస్తున్నారు? మిమ్మల్ని మీరే ప్రేమించుకోగలుగుతున్నారా? తొలి ప్రణాళిక రూపకర్తలు కోరుకుంటున్నది ఈ భూమి మీద చైతన్యాన్ని మాత్రమే కాదు, యావత్ విశ్వాల జీవజలాల జన్యువుల్లోనూ చైతన్యం సంపూర్ణం కావాలన్నదే వారి సంకల్పం. యావత్ విశ్వాల ప్రకంపనాలను పరివర్తించే ఆలోచనలనే వాళ్ళు చేసి ప్రణాళికను రూపకల్పన చేశారు. ఆ సృష్టినే వాళ్ళు చేస్తున్నారు. సరైన సమయంలో ఇదంతా సంభవిస్తుంది.
ప్రాథమిక సృష్టికర్త అన్నిటిలో నుంచి నేర్చుకుంటాడు. అన్నీ తానే కనుక. మీ సృష్టిని మీరు ప్రేమిస్తూ ఉన్నట్లే ప్రాథమిక సృష్టికర్త కూడా తన సృష్టినంతా ప్రేమిస్తూనే ఉన్నాడు. తమ పిల్లల తప్పుల నుంచి తల్లిదండ్రులు నేర్చుకున్నట్లే ప్రాథమిక సృష్టికర్త కూడా సర్వజీవరాశుల్లోనూ తానే ఉంటూ తన తప్పొప్పులను తానే తెలుసుకుంటూ తనను తానే తీర్చిదిద్దుకుంటున్నాడు. మీ అనుభవాలను సృష్టికర్త అనుభవిస్తున్నాడు. మీ పరిశోధనల సారాన్ని ఆ ప్రాథమిక సృష్టికర్త స్వయంగా మీ ద్వారా నేర్చుకుంటున్నాడు. ప్రాథమిక సృష్టికర్త తన శక్తిని ప్రస్తుతము భూమి మీదకు కేంద్రీకరిస్తున్నాడు. నియంతృత్వపు ధోరణులు ఇక్కడ కొనసాగడానికి ఇక వీలు లేదు. ఈ ప్రయోగం పునర్నిర్మితమవుతోంది. ఈ విశ్వశక్తి పునర్నిర్మాణింపబడుతోంది. మీ ఉనికిలో మీరే నిద్రలేవబోతున్నారు. మానవులుగా మీరు సత్యం నుంచి దూరమయ్యారు. కొందరిని మంచివాళ్లని, కొందరిని చెడ్డవాళ్లని మీరు ఊహించుకుని అభిప్రాయాలను సృష్టించుకున్నారు. విశ్వాధిపత్యం ఎవరిది అన్న విషయంలో మీకు సొంత అభిప్రాయాలు ఏర్పడి ఉన్నాయి. దీన్ని బోధించే ఎంతో వాంగ్మయం, సాహిత్యం భూమి మీద మీరు కొని చదివి తెలుసుకుని ఉన్నారు. ఇక మీ అభిప్రాయాలనన్నింటినీ విసిరికొట్టి నాశనం చేయండి. అన్ని అభిప్రాయాలను వదిలిపెట్టండి. మిమ్మల్ని మీరు ఎవరిని అనుకుంటున్నారో ఆ అభిప్రాయాన్ని కూడా విడిచిపెట్టేయండి. ఈ భూమి మీదకు రాబోతున్న వాళ్ళు కాంతి కుటుంబీకులు కాకపోవచ్చు. భూమి మీద వారిని ప్రతిబింబించే వారిలాగానే రాబోతున్న వారు ఉంటారు. మీరు నేర్చుకోవలసిన పాఠం ఆధిపత్యం గురించి. మీకు మీరే అధికారులుగా ఉండండి. అంతే తప్ప మీ అధికారాన్ని ఏ ఇతర ప్రభుత్వాలకో, మీ పెద్దలకో, మీ దేవుళ్లకో ఇవ్వకండి. మీరు స్వాధీనులుగానే ఉండండి, పరాధీనులుగా ఉండకండి. కొత్త దేవుళ్లను ఆరాధించేందుకు మూగే మూర్ఖుల గుంపులను మీరు చూడగలుగుతారు. వాళ్ల మధ్య ఉండేందుకు మీకు ఇష్టం ఉండదు. వాళ్లకు తెలియని విషయాలు మీకు తెలిసి ఉంటాయి కనుక ఉన్మాదం ప్రజల్లో మీకు కనిపిస్తుంది. వాళ్లతో జీవించడం మీకు దుర్భరం కావచ్చు. మీరు వారికి దూరంగా పారిపోవచ్చు. మీకేం జరగబోతుందో మీకు అర్థమవుతూ ఉండవచ్చు. కాంతిని ధరించడం ఓ మహాకార్యం. దాన్ని ధరించిన మీరు మళ్ళీ దాన్ని వదులుకోలేరు. ఈ కాంతి కుటుంబంలో నేను ఇక ఉండను, బయటికి వెళ్ళిపోతాను అని మీలో కొందరు అనుకోవచ్చు. కానీ అది సాధ్యపడే పని కాదు. కాంతి శరీరంలోనికి వచ్చిందంటే ఎప్పటికీ అది అలాగే ఉంటుంది. కొత్త దేవుళ్ళు ప్రజలనే కాక మిమ్మల్ని కూడా మోసగించే ప్రయత్నాలు చేయవచ్చు. ఇతరుల దగ్గర వాళ్లకు తగ్గ మాటలు, మీ దగ్గర మీకు తగ్గ మాటలు మాట్లాడి మిమ్మల్ని మభ్యపెట్టే ప్రయత్నాలను చేయవచ్చు. మీరు స్థిరంగా ఉండేందుకే ఇవన్నీ మేము చెప్పవలసి వస్తుంది. ఇది తెలుసుకుంటే మీ ఉనికిలోనే మీరు ఉండగలిగి ఉంటారు.
ఓ ప్రియమిత్రులారా, ఓ సాహసకృత్యాన్ని మీరు చేయబోతున్నారు. కేవలం మీరు మాత్రమే దీన్ని సాధించగలుగుతారు. భౌతిక వ్యవస్థలో ఉండని ఎన్నో వాస్తవాలు మీకు సహాయకారులుగా ఉంటాయి. కాంతి శరీరదారులమైన మేం ఎప్పుడూ మీతోనే ఉంటాము. కానీ సత్యాన్ని స్వీకరించవలసిన బాధ్యత మీదే. మేం నేర్పిస్తున్న జీవితంలో మీరు ఉంటే మీ ఉనికి మీది. విశ్వాసంతో మీరు ఉంటే, సామరస్యాన్ని మీరు విశ్వసిస్తే, విశ్వ ప్రణాళికను మీరు విశ్వసిస్తే, ఎన్ని ప్రతిబంధకాలు ఎదురైనా మానవత్వ శాసనాలను మీరు అవలీలగా అధిగమించగలుగుతారు. మానవులైన మిమ్మల్ని ఎన్నో విశ్వాల వాళ్ళు ప్రభావితుల్ని చేస్తున్నారు. మీ స్వభావాలను మలుస్తున్నారు. ఎన్ని వాస్తవాల మధ్య మీ ఉనికి సాగుతుందో తెలుసుకోవలసిన బాధ్యత మీదే. మిమ్మల్ని ప్రభావితుల్ని చేస్తున్న వారి బాధ్యత ఎన్ని విశ్వాలను తాము ప్రభావితం చేస్తున్నారో తెలుసుకోవడమే. సృష్టి చేస్తున్న దేవుళ్ళు వాస్తవాలతో విలాసంగా ఆడుకుంటూ ఉంటారు. కానీ వాళ్లను సృష్టించే వాళ్లతో ఆడుకుంటున్న వాళ్ళు ఎవరో అనే విషయాన్ని కూడా మీరు ఆలోచించండి. దీన్ని మీ అనుభూతితోనే మీరు తెలుసుకోవాలి. సహేతుకంగా ఆలోచనలు చేసి అత్యంత సూక్ష్మ విషయాలను కూడా సిద్ధాంతీకరించే మనస్సును పక్కన పెట్టేసి మీ మెదడు కణాలు మీ ఉనికిలోనికే సర్దుకుని ఉండే అవకాశాన్ని ఇవ్వండి. ఈ ప్రయత్నం వల్ల మీ సహజావబోధ పెరుగుతూ ఉన్నట్లుండి ఓ ప్రత్యేక రోజున, ఓ క్షణంలో, ఓ ప్రత్యేక మధ్యాహ్నం పూట ఓ సంపూర్ణ అవగాహన మిమ్మల్ని ముంచెత్తుతుంది. కఠోర పరిశ్రమతో సాధ్యపడే 1000 పుటల సంపుటి పరిజ్ఞానం 5 సెకన్ల పరమానందంలో మీకు సంప్రాప్తిస్తుంది. ధన్యవాదాలు మాస్టర్స్. ఈ రోజుతో 4వ అధ్యాయమైన స్వతంత్ర సంకల్ప సీమ జ్ఞాపకాలు పూర్తయింది. రేపటి నుంచి 5వ అధ్యాయమైన కాంతి శృతిదారుల గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.